Hello friends, welcome back to our channel. తల్లిని ప్రేమగా చూసుకునే కొడుకులు ఉన్నారో లేరో తెలియదు కానీ కొడుకును ప్రేమగా చూసుకొని తల్లి అంటూ ఉండదు. కంటికి రెప్పలా కాపాడుకుని పెంచి పెద్దవాళ్ళను చేస్తుంది. పెద్దయ్యాక తనను చూసుకున్నా చూసుకోకున్నా తల్లి ప్రేమ మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. కేరళలో తాజాగా జరిగిన ఘటన ఇందుకు తార్కాణంగా నిలుస్తోంది. 84 ఏళ్ల వృద్ధురాలికి తీవ్ర గాయాలయ్యాయి. ఏమైందమ్మా అని అడిగితే కింద పడడంతో దెబ్బలు తగిలాయని చెప్పింది. అయితే చివరకు అసలు విషయం తెలుసుకుని అంతా షాక్ అయ్యారు. అయ్యో పాపమంటూ వృద్ధురాలిపై జాలి చూపిస్తున్నారు. కేరళ రాష్ట్రం కొల్లాలంలో ఓమనా అనే వృద్ధురాలు తన ఇద్దరు కుమారులతో కలిసి నివాసం ఉంటోంది. ఈ వయసులోనూ ఆమె పనికి వెళ్లి డబ్బు తెచ్చి కొడుకులకు ఇస్తూ ఉంటుంది. అయితే ఇద్దరు కొడుకుల్లో ఒమన కుట్టన్ అనే వ్యక్తి మాత్రం తల్లి పట్ల దురుసుగా ప్రవర్తించేవాడు. చీటికి మాటికి ఆమెపై దాడి చేసేవాడు. ఇటీవల ఓ రోజు వృద్ధురాలిని తీవ్రంగా గాయపరిచాడు. స్థానికులు ఆమెను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. గాయాలు ఎలా తగిలాయని డాక్టర్లు ఆమెను ప్రశ్నించడంతో కింద పడ్డానని అబద్ధం చెప్పింది. వారు కూడా అదే నిజమనుకుని చికిత్స చేసి పంపించేశారు. అయితే వృద్ధురాలిపై కొడుకు దాడి చేస్తున్న సమయంలో కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఈ విషయం పోలీసుల వరకు వెళ్ళింది. వీడియో ఆధారంగా ఆదివారం ఒమన కుట్టన్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే వృద్ధురాలు మాత్రం కొడుకుపై ఫిర్యాదు చేసేందుకు నిరాకరించింది. దీంతో పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఇంతగా చిత్రహింసలు పెడుతున్న తల్లి మాత్రం కొడుకుపై ప్రేమ చూపించడం అందరినీ కంట తడి పెట్టించింది. గ్రామ కౌన్సిలర్ ప్రదీప్ మాట్లాడుతూ వృద్ధురాలిపై కొడుకు గతంలోనూ చాలాసార్లు దాడి చేశారని చెప్పాడు. తనకు సాయం చేద్దామని చూసినా ఆమె నిరాకరించిందని గుర్తు చేశాడు. ఒమన కుట్టన్పై తల్లి ఫిర్యాదు చేయకుండా అతడిపై కేసు నమోదు చేయడానికి గత మార్గాలపై పోలీసులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.